Telugu cartoon stories.
అనగనగా ఒక ఊరిలో ఒక కుటుంబం ఉండేది. భార్య, భర్త, వాళ్ళకొక అమ్మాయి. తల్లి పేరు జాను, తండ్రి పేరు మధు, కూతురి పేరు చిన్ను. జాను పువ్వుల వ్యాపారం చేసేది.
రెండమ్మా రండి, రండి బాబు రండి, మా దగ్గర అన్ని రకాల పువ్వులు అమ్మబడును. గులాబీ పువ్వు, బంతి పువ్వు, రకరకాల పువ్వులు అమ్మబడును.
ఇదిగో పూలమ్మాయి, ఎలా అమ్ముతున్నావేంటి పువ్వులు? నాకు గులాబీ పువ్వులు కవర్లో వేసివ్వమ్మా.
జాను వ్యాపారం అలా సాగిపోతూ ఉంటుంది. మధు స్వీట్ బండి పెట్టుకుని అలా అమ్ముకుంటూ ఉంటాడు. మధు వాళ్ళ బంధువు శివ.
ఒరే బావా, వ్యాపారం బాగా సాగుతుందా?
ఇప్పుడు మధు ఇలా అంటాడు.
అవును బావా, వ్యాపారం బాగానే సాగుతుంది కానీ మా పిల్లని చదివించుకోవడానికి సరిపోవడం లేదు. నీకు తెలిసిందే కదా ఈ కాలం పిల్లల ఫీజు ఎంతెంత ఉంటున్నాయో.
చిన్ను వాళ్ళ ఫ్రెండ్స్ ఇంటికి వెళ్తుంది. అలా దారిలో కొద్ది దూరం వెళ్తుండగా వాళ్ళ ఫ్రెండ్ ఇల్లు వస్తుంది.
ఇదిగో బన్ను, నీ దగ్గర కొద్దిగా డబ్బులుంటే ఇస్తావా? మా ఇంట్లో కొద్దిగా ఇబ్బందిగా ఉంది, డబ్బులు రాగానే ఇచ్చేస్తాను.
చిన్ను బన్నుతో ఇలా మాట్లాడుతూ ఉంటుంది. ఇప్పుడు బన్ను మాట్లాడుతుంది.
ఏమీ అనుకోకే, నా దగ్గరే లేవు ఫీజు కట్టడానికి.
చిన్ను వేరే ఫ్రెండ్ ఇంటికి వెళ్ళి అడుగుతుంది. తను కూడా లేవని చెప్తుంది. చిన్ను ఇంటికి వచ్చి వాళ్ళ అమ్మతో ఇలా చెప్తుంది.
అమ్మా, నేను ఫీజు కట్టడానికి డబ్బులు లేవని మా ఫ్రెండ్స్ ఇంటికి వెళ్ళి అడిగానా, వాళ్ళు లేవని చెప్పేశారమ్మా. అంతేనమ్మా, అవసరం వచ్చినప్పుడు ఒకలాగా, అవసరం తీరిపోయాక ఇంకోలా ఉంటారు. అందుకే ఫ్రెండ్స్ అయినా బంధువులైనా ఎవరిని నమ్మకూడదమ్మా. అవసరం ఉన్నంతసేపు అలానే మాట్లాడతారమ్మా మంచిగా, అవసరం తీరిపోయాక నువ్వెవరు అని అడుగుతారు. అందుకేనమ్మా ఈ సమాజంలో ఎవరిని నమ్మకూడదు.
శివ వ్యాపారం చేస్తూ ఉంటాడు. కాఫీ వ్యాపారం చేస్తూ ఉంటాడు. మధు వ్యాపారం ముగించుకుని ఇంటికి బయలుదేరతాడు. ఇప్పుడు శివ ఇలా అనుకుంటాడు.
మధు వ్యాపారం బాగా సాగుతుంది, నా వ్యాపారమే సరిగ్గా సాగడం లేదు. వాడిని ఏదో ఒకటి చెయ్యాలి. వాడు నాకన్నా ఎక్కువ సంపాదిస్తున్నాడు.
శివ ఇప్పుడు మధు వ్యాపారాన్ని బాగా పాడు చేస్తాడు. మధు దాన్ని చూసి బాధపడతాడు.
అయ్యో, నా వ్యాపారం ఎలా అయిపోయింది, మా అమ్మాయి ఎలా చదువుకుంటుంది?
మధు తన వ్యాపారాన్ని చూసి బాధపడుతూ అలా ఇంటికి బయలుదేరతాడు. అప్పుడే వాళ్ళ ఇల్లు కూడా వస్తుంది.
శివ వ్యాపారం సరిగ్గా సాగదు. నష్టం ఎక్కువగా వస్తుంది. శివ చాలా బాధపడుతూ ఉంటాడు. ఇదిగో జాను, నా వ్యాపారం సరిగ్గా సాగడం లేదు. అది కూలిపోయింది. ఎవరో ఏదో చేశారు జాను అంటూ మధు చాలా బాధపడతాడు. శివ తన తప్పుని తెలుసుకుని బాధపడుతూ ఉంటాడు.
నన్ను క్షమించు మధు, నేనే ఆ తప్పును చేశాను. నేనెప్పుడూ చెయ్యను ఇంకలాగా.
మధు ఎప్పటిలాగే తన వ్యాపారాన్ని మొదలు పెడతాడు. తన వ్యాపారం అలా బాగా సాగుతుంది. ఇదిగోండి పిల్లలు, ఈ కథ నీతి ఏంటంటే ఎవరిని నమ్మకూడదు. అది స్నేహితులైనా బంధువులైనా ఎవరినైనా నమ్మితే మనం మోసపోవడం తప్ప ఏమీ ఉండదు. మరిన్ని కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్.